superstarmaheshbabu మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ కాంబినేషన్లో తెరకెక్కిన హ్యాట్రిక్ మూవీ గుంటూరు కారం. సంక్రాంతి కానుకగా రిలీజ్కి రెడీ అవుతున్న ఈ సినిమా ట్రైలర్కి అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. ముందు ట్రైలర్ లాంచ్కు గ్రాండ్ ఈవెంట్ ప్లాన్ చేసినా పర్మిషన్ రాకపోవడంతో డైరెక్ట్గా యూట్యూబ్లో రిలీజ్ చేస్తుంది యూనిట్. ఎలా రిలీజ్ అయితే ఏంటి, మాకు కావాల్సింది సూపర్ స్టార్ మాస్ వైబ్ అంటూ సెలబ్రేట్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఇక ఇవాళ గుంటూరులో ప్రీ రిలీజ్ ఈవెంట్ ఓ రేంజ్లో ఉండబోతుంది. సినిమా రిలీజ్కు ముందే రికార్డుల వేట మొదలుపెట్టారు superstarmaheshbabu. సంక్రాంతి బరిలో రిలీజ్కు రెడీ అవుతున్న గుంటూరు కారం మీద భారీ అంచనాలు ఉన్నాయి. ఆ అంచనాలకు తగ్గట్టుగా భారీ రిలీజ్కు ప్లాన్ చేస్తుంది చిత్ర యూనిట్. ముఖ్యంగా ఓవర్సీస్లో మహేష్కు మంచి మార్కెట్ ఉండడంతో ఆ స్థాయిలోనే రిలీజ్కు ఏర్పాటు చేస్తున్నారు. ఒక్కో అప్డేట్తో గుంటూరు కారం సినిమా మీద అంచనాలు పెంచేస్తుంది చిత్ర యూనిట్. ముఖ్యంగా చాలా కాలం తర్వాత Mahesh out and out mass character play చేయటం ఆడియన్స్ను అట్రాక్ట్ చేస్తుంది. వీటన్నిటిని మించి నిర్మాత నాగవంశీ ఇచ్చిన అప్డేట్స్ ఫ్యాన్స్లో ఎక్సైట్మెంట్ను పీక్స్కు తీసుకెళ్తున్నాయి. గుంటూరు కారం సినిమాలో మహేష్కు జోడిగా శ్రీలీల నటిస్తుంది. అలాగే మీనాక్షి చౌదరి మరో హీరోయిన్గా నటిస్తుంది. ఈ ఈవెంట్ జనవరి పన్నెండున గుంటూరు కారం సినిమా గ్రాండ్గా రిలీజ్ కానుంది. ఈ సినిమా తప్పకుండా బ్లాక్ బస్టర్ హిట్గా నిలుస్తుందని అంటున్నారు ఫ్యాన్స్. ఇలాగే మరిన్ని అప్డేట్స్ చూస్తూ ఉండాలంటే సూపర్ సినీ షో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.